ఆరుగాలం కష్టపడి పండించిన ధాన్యాన్ని అమ్ముకునేందుకు అన్నదాతలు అష్టకష్టాలు పడుతున్నారు. తాము పండించిన ధాన్యాన్ని విక్రయించి సొమ్ము చేసుకుందామని మార్కెట్కు తీసుకొస్తే కొనుగోలు చేయడంలో అధికారుల తీరుతో అరిగోసపడుతున్నారు. మరోవైపు చెప్పా పెట్టకుండా వస్తున్న అకాల వర్షాల బారి నుంచి పండించిన ధాన్యాన్ని కాపాడుకునేందుకు నరక యాతన పడుతున్నారు. పెద్దపల్లి పరిసర ప్రాంతాల్లోని పలు గ్రామాల్లో పండించిన ధాన్యాన్ని విక్రయించేందుకు రైతులు పెద్దపల్లి మార్కెట్ యార్డుకు తీసుకొచ్చారు. తీసుకొచ్చి పద్దెనిమిది నుంచి ఇరవై రోజులు గడుస్తున్నా కొనుగోలు చేయకపోవడంతో అకాల వర్షం బారిన పడి ఇప్పుడు మొలకెత్తింది. దీంతో అన్నదాత ఆందోళన చెందుతున్నాడు. ఇప్పటికైనా అధికారులు స్పందించి మొలకెత్తిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని వేడుకుంటున్నారు. ఇంకా అకాల వర్షాల ముప్పు తొలగిపోలేదని, మందల నుంచి తప్పించుకున్న పశువులాగా ఎప్పుడు ఏ మేఘం వచ్చి మళ్లీ ధాన్యాన్ని తడుపుతుందోనంటూ ఆందోళన చెందుతున్నాడు. అయితే ఇప్పటికైనా అధికారులు స్పందించి కొనుగోళ్లను వేగవంతం చేయాలని రైతులు కోరుతున్నారు.